Hi friends, welcome back to our channel. Friends, మనకైతే స్వయంగా రేవంత్ రెడ్డి గారు అయితే ఒక ఉద్యోగాల నోటిఫికేషన్ కోసం మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. నిన్నటి రోజున రేవంత్ రెడ్డి గారు వచ్చే నెల నుండి కొత్త నోటిఫికేషన్స్ రాబోతున్నాయి, ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్స్ అని చెప్పేసి అంటున్నారు. అయితే మనకు భర్తీకి సిద్ధంగా ఉన్న పోస్టులు అయితే ఇరవై వేలు ఉన్నాయంట. దాంట్లో ఎక్కువగా మనకు చూసినట్టయితే మనకు అంగన్వాడీ ఉద్యోగాలు and group one and group two and group third, గురుకుల బ్యాక్లాగ్ పోస్టులను కూడా మళ్ళీ గురుకుల టీచర్స్ ఉద్యోగాలు కూడా ఇవ్వాలని ఇవ్వాలని చూస్తున్నారంట. ఇవన్నీ కూడా ఉన్నాయి. స్వయంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారే నిన్నటి రోజున వచ్చే నెల నుండి ఉద్యోగాల నోటిఫికేషన్స్ అని చెప్పేసి చెప్పినాడు. దాంట్లో డిఎస్సి కూడా ఉండింది, దాంట్లో బీట్ ఆఫీసర్స్, అదేవిధంగా కానిస్టేబుల్, ఎస్ఐ, ఈ విధంగా అన్ని నోటిఫికేషన్స్ కూడా అందులో ఉన్నాయి. మెయిన్గా మనకు చూసినట్టయితే టీజీపీఎస్సి ఒక కొత్త వాదానికి తెరలేపింది. మరి ఇది ఎంతవరకు మనం నిరుద్యోగులకు మరి అనుకూలంగా ఉంటుందా, లేకపోయి ఉంటే మరి ఏ విధంగా ఉంటుందని అర్థం కాని విషయంగా కనిపిస్తుంది. టీజీపీఎస్సి ఏమంటుందంటే వివిధ యూనివర్సిటీలోని వీసీల అందరితో కలిసి ఒక కమిటీ వేసి టీజీపీఎస్సి సిలబస్ను మార్పు చేయాలని చూస్తుంది. సిలబస్లో మెయిన్గా కొన్ని సంస్కరణలు చేయాలని చెప్పేసి బుర్ర వెంకటేశం గారు ఒకసారి అయితే ప్రెస్ మీట్ ముందట మాట్లాడడం జరిగింది. అనుకున్న తడువే అతను ఈ యొక్క నిర్ణయం తీసుకుంటున్నాడు. మెయిన్గా తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి పది సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలించింది. ఈ కాంగ్రెస్కు అనుకూలమైన అంశాలను పొందుపరిచి బీఆర్ఎస్లో ఏదైతే సిలబస్ పొందుపరిచిందో బీఆర్ఎస్ పార్టీ, దానికి అనుకూలంగా లేని సిలబస్ని అంతా తొలగించాలని చూస్తుంది. అదంతా కూడా మీకు తెలిసిన విషయమే. ఏ పార్టీ రూలింగ్లో ఉంటే ఆ పార్టీకి అనుకూలమైన అంశాలను కొన్నిటిని పొందుపరుస్తారు, ఇష్టం లేని వాటిని తొలగిస్తారు. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ తన అనుకూలమైన అంశాలను ఇందులో పొందుపరుస్తుంది. అదే విధముగా బీఆర్ఎస్ కాలంలో ఉన్న కొన్ని అంశాలు, అదే ఉద్యమ చరిత్రలో కావచ్చు, ఇంకేమైనా తెలంగాణ అంశాలు కావచ్చు, మనకు అదే విధముగా తెలంగాణ పథకాలు కావచ్చు, కొన్ని కొన్నిటిని తీసేసే ప్రయత్నం చేస్తుంది. దానికోసం ఒక సిలబస్ కమిటీని ఏర్పాటు చేసుకోబోతుంది అని చెప్పేసి మనకు ప్రాథమికమైన సమాచారం అయితే వచ్చింది. ఒకవేళ సిలబస్ మార్చాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వంద శాతం సిలబస్ టోటల్ మార్చరు. జస్ట్ దాంట్లో ఒక ఐదు శాతం, పది శాతం, ఇరవై శాతం సిలబస్ మార్చుతారు. ఆ మార్చిన సిలబస్లో ఎక్కువగా కూడా ఇప్పుడున్న రూలింగ్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటుంది. అదే విధముగా మార్చిన సిలబస్ పైన కూడా వాళ్ళు ఖచ్చితంగా టీజీపీఎస్సీ వెబ్సైట్లో కూడా పెడతారు. ఏదైతే సిలబస్ మారిందో ఆ మారిన సిలబస్ను కూడా వాళ్ళు టీజీపీఎస్సీ వెబ్సైట్లో పెడతారు. ఇంత తొందరగా మార్పులు ఉంటాయని కూడా నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఖచ్చితంగా సిలబస్ను మార్చాలన్న నిర్ణయంతో రేవంత్ రెడ్డి అన్న, Revanth Reddy government, cabinet ministers, T G P S C chairman, T B S T G P S C సభ్యులు కూడా ఉన్నారు. టీజీపీఎస్సీలో ఒక ఆలోచన మొదలైందంటే దాన్ని ఖచ్చితంగా వాళ్ళు అమలు చేస్తారు. ఏదేమైనా మనకు సిలబస్ మారినా మారకపోయినా మరి ఉద్యోగం కావాలనుకుంటే వాళ్ళు టీజీపీఎస్సీ ఏ సిలబస్ ఇచ్చినా ఆ సిలబస్ను ఖచ్చితంగా మనం చదవాలి. ఆ చదివిన సిలబస్లోనే ఎగ్జామ్ ఉన్న సిలబస్లోనే ఎగ్జామ్ పెడతారు కాబట్టి ఆ సిలబస్ అనుగుణంగా కూడా మరి నిరుద్యోగులు సిద్ధం కావాలని చెప్పేసి ప్రయత్నంలో నేను చెప్తున్న వీడియో ఇది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళొకసారి నేను చెప్తున్నా మిత్రులారా, మీకంతా మంచి అవకాశం ఉండింది. ఎవరైతే ఒకటి రెండు మూడు ఉద్యోగాలకు సెలెక్ట్ అవుతారో, group one, group two, group three ఉద్యోగాలకు వరుసగా సెలెక్ట్ అవుతారో, ఇలా మల్టిపుల్ ఉద్యోగాలు కొట్టే వాళ్ళు ఉంటారో, మీరందరూ కూడా మనకు రిలీచ్మెంట్ ఆప్షన్ లేదు. తెలంగాణ గవర్నమెంట్ రిలీచ్మెంట్ ఆప్షన్ తీసేసింది, అన్విల్లింగ్ ఆప్షన్ తీసేసింది. దీని కారణంగా group one, group two, group త్రీలో మూడిట్లో సెలెక్ట్ అయిన వాళ్ళు ఒక ఉద్యోగానికి మీరు ఎలిజిబుల్ అవుతారు కాబట్టి మీరు ఎడి చేసి మరి మిగతా ఉద్యోగాలను వదులుకునే ప్రయత్నంలో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా గ్రూప్ టూ, గ్రూప్ థర్డ్కు సంబంధించిన వాటికి ఎలాంటి వెబ్ ఆప్షన్స్ ఇవ్వద్దు. అదేవిధంగా మీరు ఎలాంటి డాక్యుమెంట్ వెరిఫికేషన్ పోవద్దు. గ్రూప్ వన్ వస్తుంది, మీరు వెళ్ళిపోవచ్చు ఈజీగా. గ్రూప్ టూ వస్తుంది, మీరు వెళ్ళిపోండి ఈజీగా. అలా చేయండి. ఎందుకంటే ఇక్కడ మనకు అన్విల్లింగ్ ఆప్షన్ లేని కారణంగా ఇంట్రెస్ట్ లేని క్యాండిడేట్లు ఎవరైనా ఒకవేళ మీరు ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ పోకున్నా కానీ, లేకపోతే పోయి మీరు ఆ వెబ్ ఆప్షన్స్ ఇచ్చినా కానీ మనకేమైపోతుంది అంటే ఒకవేళ మీరు జాయిన్ అవ్వబోయి ఉంటే అవన్నీ బ్యాక్లాగ్లో మిగిలిపోతాయి. ఇప్పుడు చూసినారు కదా, తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు మనకు మనకు గురుకుల నోటిఫికేషన్స్ ఒక మూడు నాలుగు పడినాయి. అయితే ప్రభుత్వం మారిన తర్వాత మనకు గురుకులాల్లో రెండు నుంచి మూడు వేల పోస్టులు బ్యాక్లాగ్లో మిగిలిపోతే వాళ్ళందరూ చాలా ఫైట్ చేసినా కానీ రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా స్పందించలే, వాళ్ళకు బ్యాక్లాగ్ పోస్టులు మెరిట్ వాళ్ళతో రింపలే, అవి అలానే మిగిలిపోయినాయి. ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ రాబోతుంది అంటున్నారు. అందుకని నేను ఏమంటానంటే ఇట్లా త్రిపుల్ అంటే మల్టిపుల్గా ఉద్యోగాలు సాధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే కొద్దిగా ఆలోచన చేయండి. డౌన్ మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి అవకాశం వస్తుంది. టీజీపీఎస్సీ కూడా అంటుంది ఏమని, ఫస్ట్ మేము గ్రూప్ వన్ మేము మేము రింపేస్తాం ఉద్యోగాలు, టూకి వెళ్తాం, తర్వాత తర్వాత త్రీకి వెళ్తాం అంటున్నారు. ఒకవేళ మీకు అలాంటి అవకాశం ఇట్లా ఉంటే మీ తదుపరి వాళ్ళకు అవకాశం ఇవ్వండి, మీరు అటెండ్ కాకండి వెరిఫికేషన్కి. ఎందుకనంటే నేను చెప్తున్నా టూ త్రీలో మీరు ఉంటే గ్రూప్ వన్లో మీరు వెళ్ళిపోండి, టూ త్రీకి మీరు అటెండ్ కాకండి. తర్వాత మెరిట్లోకి అవకాశాలు ఉంటాయి. ఒకసారి ఉద్యోగం కోసం ఎదురు చూసిన వాళ్ళు లక్షలల్లో ఉన్నారు. మెరిట్లో ఉన్న వాళ్ళకు మీరు లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అందుకని చెప్పేసి నేను అంటున్నాను, ఆలోచన చేయండి. దీని మీద నేను ఒక పూర్తి డీటెయిల్స్ వీడియో కూడా చేస్తా. చాలామంది మిత్రులు గ్రూప్ టూలో వస్తుంది ఉద్యోగం, గ్రూప్ వన్లో వస్తుంది, గ్రూప్ థర్డ్లో వస్తుంది అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కలిపితే మనకు రెండు వేల మూడు వందల ఉద్యోగాల పైన group one, group two, group three ఉన్నాయి. మొన్న మన ఎగ్జామ్ రాసినాయి. అప్పుడు గ్రూప్ వన్ రాసిందేమో మన అక్టోబర్లో రాసినాం, అవి ఐదు వందల అరవై మూడు పోస్టులు. అదేవిధంగా గ్రూప్ థర్డ్ రాసి నవంబర్లో రాసినాం, అవి పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టులు. అదేవిధంగా మనం గ్రూప్ టూ రాసినాం, అది ఎప్పుడు మనకు డిసెంబర్లో రాసినాం, ఏడు వందల ఎనభై మూడు పోస్టులు. ఈ మూడు నోటిఫికేషన్ల ఉద్యోగాలు ఒక రెండు వేల పైన పోస్టులు ఉన్నాయి. అయితే ఇలా బ్యాక్లాగ్ మిగిలిపోయే ప్రమాదం ఉంది. అవి ఒక మూడు వందల పోస్టులు బ్యాక్లాగ్లోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. మూడు నుంచి నాలుగు వందల పోస్టులు. ఆ మూడు నుంచి నాలుగు వందల పోస్టులు అంటే మరీ ఎక్కువ, తక్కువ పోస్టులు అయితే కాదు. ఒక్కసారి నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా మన వీడియో ద్వారా, టాపర్స్ మీరు ఎవరైనా ఉంటే ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే తదుపరి మీ వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వండి. మీ మీ వాళ్ళు మీ ఫ్రెండ్స్ అయ్యి ఉంటారు. మీ జోనల్లో కావచ్చు, మల్టీ జోన్లో కావచ్చు, స్టేట్లో కావచ్చు, అవకాశం ఉంటుంది మనకి. ఎందుకనంటే మనం అందరం నిరుద్యోగ సోదరులం. మనందరి అంతిమ లక్ష్యం ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించడం. కాబట్టి చాలా మందికి అవకాశం ఉంటుంది ఒకవేళ మీరు ఇలాంటి అవకాశం ఇచ్చినట్టయితే. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మారు నేను మళ్ళీ చెప్తున్నా, చాలామంది విఆర్ఓ నోటిఫికేషన్ ఉంటుందా అంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఒక ఐదు వేలతోనైతే రావచ్చు జీపీఓ ఉద్యోగాలు. వాటికి ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు కూడా ప్రిపరేషన్ అవ్వండి. అంగన్వాడీ నోటిఫికేషన్ కూడా ఉంది. మళ్ళీ ఫ్రెష్ గ్రూప్ వన్ ఉంది, అది ఒక మూడు వందలతో ఉంటుంది. మళ్ళీ ఫ్రెష్ నోటిఫికేషన్ group two ఉంది, అది ఒక ఎనిమిది వందలతో ఉంటుంది. మళ్ళీ ఫ్రెష్ గ్రూప్ థర్డ్ ఉంది, అది ఒక మూడు నుంచి నాలుగు వేల ఉద్యోగాలు ఉండవచ్చు అని మనకైతే ప్రాథమిక సమాచారం ఉంది. మరి డిఎస్సి అయితే ఆరు వేలతో సిద్ధంగా ఉంది, దాన్ని పెంచాలని కూడా మనం మాట్లాడుతూ ఉన్నాం పోస్టులని. అదేవిధంగా పీసీ ఉంది, అదొక పది పన్నెండు వేలు ఉంటుంది. అదేవిధంగా ఎస్ఐ ఉంటుంది, అదొక ఎనిమిది వందల వెయ్యి పోస్టులు ఉండాలి ఖచ్చితంగా. బీట్ ఆఫీసర్ ఉంది, అదొక ఆరు నుంచి ఏడు వేలు ఉండాలి. ఈ విధంగా చాలా ఉద్యోగాలు ఉన్నాయి. మీరందరికీ కూడా నేను మళ్ళీ చెప్తున్నా, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కాస్త కష్టపడండి, ఉద్యోగాలు సాధించండి. ఎస్సీ వర్గీకరణ అయింది, ఇంకా ఎస్సీ వర్గీకరణలోని యాభై తొమ్మిది ఉపకులాలు ఎవరైతే ఉంటారో మీరు ఏ కొద్దిగా కష్టపడినా ఉద్యోగం మీ చేతిలో ఉంటుంది. సమయం వృధా చేయకండి. సమయం వృధా అయిపోతే మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి ఉన్న టైంలోనే మీ లైఫ్ను పూర్తిగా వెల్ సెటిల్ చేసుకోవడానికి అవకాశం ఉంది ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్ ద్వారా. Okay, thank you, thank you, thank you so much.